Once again welcome back to Unique Thoughts by Queen. So Meesho నుంచి మరికొన్ని బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. అండ్ మన ఛానల్లో అయితే అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్ trending కలెక్షన్స్ షేర్ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please do consider and subscribe. మనకి సంక్రాంతి ఫెస్టివల్ ఆన్ the వేలో ఉంది కాబట్టి నచ్చితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో స్టాక్ అవుట్ అవ్వకముందే ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న నెక్స్ట్ సెట్ వచ్చేసరికి మనకి meesho అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రెసెంట్ ఫుల్ trending లో అయితే రన్ అవుతుంది. అండ్ చూస్తున్నారు కదా, డిజైన్ మాత్రం చాలా బాగుంది. అండ్ ఈ నెక్స్ట్ సెట్ వచ్చేసి మనకి ఏడీ ఫినిషింగ్ అయితే వస్తుంది. దానిలో వచ్చిన స్టోన్స్ మాత్రం భలే షైన్ అవుతా ఉన్నాయి. ఈ సెట్ వచ్చేసి మనకి ఇలా డబల్ లేయర్ అయితే వస్తుంది. దీనిలో మనకి ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి meeshoలో. అండ్ ఒక మంచి party wear and traditional wear కూడా చాలా చక్కగా సెట్ అయిపోతుంది అనమాట. క్వాలిటీ మాత్రం మనకి చాలా ప్రీమియంగా అయితే ఇచ్చారు. నేను వచ్చేసి మొత్తం రెడ్ కలర్లో అయితే తీసుకున్నాను. దీనిలో మనకి ఇంకా మల్టీ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో మీకు ఏది నచ్చితే అది ఫాస్ట్గా గ్రాబ్ చేసేసుకోండి. ఇలాంటివి ఏంటంటే వెంట వెంటనే స్టాక్ అవుట్ అయిపోతూ ఉంటాయి. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయన్నమాట. మనకి నెక్ సెట్ డిజైన్తోనే చిన్నగా ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. సో లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ వస్తుంది అనమాట. సో ఓవరాల్ సెట్ మాత్రం చాలా బాగుంది. లింక్స్ అన్ని నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇది వచ్చేసి నేను తీసుకున్న నెక్స్ట్ సెట్. ఇలాంటివి అయితే మనకి meesho అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మంచి trending లో అయితే రన్ అవుతున్నాయి. అది కూడా మంచి బడ్జెట్లో అయితే వస్తుంది అనమాట. ఇందులో వచ్చేసి మనకి ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బట్ నేనైతే గ్రీన్ తీసుకున్నాను. అని చూస్తున్నారు కదా, డిజైన్ ఎంత బాగుందో. మొత్తం కూడా మనకి కుందన్స్తో అయితే వస్తుంది. ఇలా డబల్ లేయర్తో అయితే ఇచ్చారనమాట. అండ్ పైన చూస్తే కనుక మనకి మొత్తం వైట్ కుందన్స్తో వచ్చి మిడిల్లో ఇలా గ్రీన్ స్టోన్ అయితే ఇచ్చారు. అండ్ కుందన్స్ కూడా చాలా క్వాలిటీ అయితే యూజ్ చేశారు. అండ్ ఈ నెక్స్ట్ సెట్ కాస్ట్ అయితే మనకి meeshoలో జస్ట్ 400కి అయితే అవైలబుల్ ఉందన్నమాట. ఆ కాస్ట్కి అండ్ ఈ క్వాలిటీకి నేనైతే టోటల్ వర్త్ అని చెప్తాను. చాలా బాగుంది క్వాలిటీ అయితే. సో పార్టీ వేర్ కైనా, ట్రెడిషనల్ వేర్ కైనా, శారీస్, లెహెంగాస్ మీద కూడా చక్కగా సెట్ అయిపోతుంది. సో నచ్చితే మాత్రం ఫాస్ట్ గా గ్రాబ్ చేసుకోండి. లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఈ సెట్కి వచ్చేసి మనకి ఇలా పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు స్టడ్ టైప్లో. ఇవి కూడా చాలా బాగున్నాయి. చాలా లైట్ వెయిట్గా అయితే ఉన్నాయన్నమాట. సో మిడిల్లో అయితే మనకి గ్రీన్ ఫ్లవర్లా ఇచ్చి సైడ్స్ అయితే మనకి కుందన్స్ అయితే వస్తుందన్నమాట. చాలా బాగున్నాయి లైట్ వెయిట్గా. ఈ కలెక్షన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇప్పుడు చూపిస్తున్న నెక్స్ట్ సెట్ వచ్చేసి నాకు ఇన్స్టాగ్రామ్లో చాలా మంది అయితే మెసేజ్ చేశారనమాట ఈ సెట్ని రివ్యూ షేర్ చేయమని. సో రీసెంట్గా అయితే నాకు ఈ సెట్ meeshoలో కనిపిస్తే ఆర్డర్ చేశాను. అండ్ చూస్తున్నారు కదా, క్వాలిటీ ఎంత బాగుందో, చాలా ప్రీమియంగా అయితే ఇచ్చారు. మిడిల్లో వచ్చేసి మనకి ఇలా లక్ష్మీ అమ్మవారు వచ్చేసి సైడ్స్ అయితే మనకి green, pink and white stones అయితే ఇచ్చారు. అండ్ లాకెట్కి వచ్చేసి మనకి ఇలా సీజెడ్ స్టోన్స్తో అయితే వస్తుంది. ఇదైతే మనకి హారంలో అయితే ఉంటుంది. అండ్ చైన్ చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి కాసుల డిజైన్ అయితే వస్తుంది. చాలా ప్రీమియం గా ఉందన్నమాట. మంచి గోల్డ్ పాలిష్ లో అయితే వస్తుంది. సో ఈ సెట్ అయితే మనకి అస్సలు కలర్ ఫేడ్ అయ్యే మెటీరియల్ అయితే కాదు. అందులో వచ్చిన కాయిన్స్ కూడా చాలా ప్రీమియం గా అయితే ఉన్నాయి. అండ్ ఈ హారం అయితే భలే షైన్ అవుతా ఉంది. లైట్ ఫోకస్ కి మాత్రం ఇంకా బాగుంటుంది. బట్ ఇది నేను తీసుకున్న సెల్లర్ దగ్గర అయితే స్టాక్ అయిపోయింది అనమాట. కానీ వేరే సెల్లర్ దగ్గర అవైలబుల్ ఉంది. దాని లింక్ అయితే నేను డిస్క్రిప్షన్ లో ఇస్తాను. లాకెట్ కి కింద వచ్చేసి మనకి ఇలా పర్ల్స్ అయితే హ్యాంగ్ అవుతా ఉంటాయి. మిడిల్లో అయితే మనకి ఇలా పికాక్ డిజైన్ అయితే ఇచ్చారనమాట.
బ్యాక్ సైడ్ అయితే మనకి టై చేసుకోవడానికి థ్రెడ్ అయితే ఇచ్చారు. చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటివి కూడా మనకి చాలా లిమిటెడ్ స్టాక్ అయితే ఉంటాయి. సెట్కి వచ్చేసి మనకి ఇలా ఇయర్ రింగ్స్ అయితే ఇచ్చారు. లాకెట్ షేప్లోనే మనకి చిన్న సైజులో ఇయర్ రింగ్స్ అయితే వస్తాయి. బుజ్జి బుజ్జిగా చాలా బాగున్నాయి. మిడిల్లో కూడా మనకి ఇలా లక్ష్మీ అమ్మవారి డిజైన్ అయితే ఇచ్చారు. కింద అయితే పల్స్ హ్యాంగ్ అవుతా ఉంటాయి. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా పుష్ బ్యాక్ అయితే ఇచ్చారనమాట. సో నచ్చితే మాత్రం అసలు మిస్ చేసుకోకండి, చాలా బాగుంది. సో లింక్స్ అన్ని కూడా నేను డిస్క్రిప్షన్ లో క్లియర్ గా ఇస్తాను, చెక్ చేయండి ఒకసారి. అండ్ ఈ కలెక్షన్ కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. నెక్స్ట్ సెట్ ఇది మనకి meeshoలోనే కాకుండా ఇన్స్టాగ్రామ్ లో కూడా మంచి trending లో అయితే రన్ అవుతుంది. రీసెంట్ గా ఇవి మనకి meeshoలో అయితే లాంచ్ చేశారనమాట. ఇదైతే మనకి meeshoలో మంచి రీజనబుల్ ప్రైస్ కి అయితే వస్తుంది. 700 రేంజ్ లో ఇవైతే మనకి meeshoలో అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. ప్రీవియస్ గా కూడా నేను ఇలాంటి నెక్ సెట్ అయితే షేర్ చేశాను. బట్ దానికైతే కింద బీడ్స్ రావు. దీనికి కింద మోనాలిసా బీడ్స్ రావడం వల్ల లుక్ మాత్రం చాలా బాగుంది. చాలా గ్రాండ్ గా అయితే ఉంటుంది అనమాట. ఈ ఒక్క సెట్ పెట్టుకున్నా మొత్తం కూడా మనకి సీజెడ్ ఫినిషింగ్ అయితే వస్తుంది. అండ్ మిడిల్లో అయితే మనకి ఎమరాల్డ్ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. కింద అయితే మనకి Mona Lisa beads and white pearls అయితే హ్యాంగ్ అవుతూ ఉంటాయి. సో ఓవరాల్ నెక్ సెట్ మనకి ప్రీమియం గోల్డ్ పాలిష్ అయితే ఉంటుంది. సో మనకి కలర్ ఫేడ్ అయ్యే మెటీరియల్ అయితే కాదనమాట. మనకి స్వెట్ వచ్చినా మనకి కలర్ అయితే ఫేడ్ అవ్వదు. అండ్ ఓవరాల్ నెక్ సెట్ చూస్తున్నారు కదా ఎంత గ్రాండ్ గా ఉందో. ఈ ఒక్క సెట్ పెట్టుకున్నా చాలు మనకి నెక్ అయితే నిండుగా ఉంటుంది. ట్రెడిషనల్ వేర్ శారీస్ అండ్ లెహెంగాస్ మీదకి మాత్రం చాలా పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. నచ్చితే ఫాస్ట్ గా గ్రాబ్ చేసుకోండి. దీని లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్ లో ప్రొవైడ్ చేస్తాను. అండ్ బ్యాక్ సైడ్ చూస్తే కనుక మనకి క్వాలిటీ అయితే చాలా ప్రీమియం గా అయితే ఇచ్చారు. సో మనకి స్వెట్ వచ్చినా కలర్ అయితే ఫేడ్ అవ్వదు అనమాట. సో నచ్చితే డెఫినెట్ గా ట్రై చేయండి. దీనికి వచ్చేసి మనకి ఇలా పేర్ ఆఫ్ ఇయర్ రింగ్స్ కూడా ఇచ్చారు. మనకి నెక్ సెట్ టైప్ లోనే ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి అనమాట. చాలా లైట్ వెయిట్ గా సింపుల్ గా చాలా బాగున్నాయి. బ్యాక్ సైడ్ అయితే మనకి ఇలా పుష్ బ్యాక్ అయితే ప్రొవైడ్ చేశారు. కింద అయితే మనకి ఇలా బీడ్స్ హ్యాంగ్ అవుతూ ఉంటుంది. సో నచ్చితే ఫాస్ట్ గా గ్రాబ్ చేసుకోండి. లింక్స్ అన్ని కూడా నేను క్లియర్ గా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. సో ఇది వచ్చేసి నెక్స్ట్ సెట్. ఈ సెట్ అయితే నేను ఎప్పటి నుంచో చూస్తా ఉన్నాను అనమాట తీసుకుందామని, బట్ ఫైనల్ గా అయితే తీసుకున్నాను. ఇదైతే నేను కంటెలో అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఈ డిజైన్ మాత్రం నాకైతే చాలా యూనిక్ గా అనిపించింది. అండ్ లాకెట్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో. నేనైతే ఓన్లీ లాకెట్ కోసమే తీసుకున్నా. అందులో వచ్చిన గ్రీన్ స్టోన్ మాత్రం నాకైతే చాలా బాగా నచ్చింది. చూడటానికి అయితే ఇది మనకి విక్టోరియన్ లాకెట్ లా అయితే ఉంటుందన్నమాట. ఈ లాకెట్ లో వచ్చేసి మనకి polki kundans and uncut stones అయితే యూజ్ చేశారు. అండ్ లాకెట్ కి కింద వచ్చేసి మనకి ఇలా బీడ్స్ అండ్ పర్ల్స్ అయితే హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అండ్ పైన చూస్తున్నారు కదా మొత్తం అయితే మనకి ఇలా మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారు. అండ్ కంటే చూస్తున్నారు కదా చాలా ఫ్లెక్సిబుల్ గా అయితే ఉందన్నమాట. కంటే కూడా మనకి చాలా బాగుంది డిజైన్ అయితే. కంటే మిడిల్ లో వచ్చేసి మనకి ఇలా స్టోన్ ఫినిషింగ్ అయితే వస్తుంది. కిడ్స్ కి ఎల్డర్స్ కి సెట్ అవుతుంది. కొంచెం హెల్తీ నెక్ ఉన్న వాళ్ళకైతే సరిపోదు అనిపించింది, అదర్వైజ్ అంతా బాగుంటుంది. సో దీనికి వచ్చేసి మనకి థ్రెడ్ అయితే ఇచ్చారనమాట back side. And overall quality మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి 800 to 900 రేంజ్లో అయితే అవైలబుల్ ఉంది meeshoలో. సో నచ్చితే మాత్రం ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. ఇలాంటివి స్టాక్ అవుట్ అయిపోతూ ఉంటాయి.
సో చక్కగా లెహెంగా, శారీస్ అండ్ డ్రెస్సెస్ మీద కూడా సింపుల్గా పెట్టుకుంటే మాత్రం మంచి ఎలిగెంట్ లుక్ అయితే వచ్చేస్తుంది. ఈ కంటే అయితే మనకి ప్రీమియం గోల్డ్ పాలిష్లో అయితే ఉంటుందన్నమాట. ఇదైతే మనకి అస్సలు కలర్ ఫేడ్ అయ్యే మెటీరియల్ అయితే కాదు. మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసినా మనకి కలర్ అయితే ఫేడ్ అవ్వదు. ఈ సెట్కి వచ్చేసి మనకి ఇలా పేర్ ఆఫ్ బుట్టలు అయితే వస్తాయన్నమాట. మీడియం సైజ్తో చాలా బాగున్నాయి, చాలా ప్రీమియంగా ఉందన్నమాట క్వాలిటీ. పైన అయితే మనకి ఇలా మ్యాంగో డిజైన్ ఇచ్చారు. అండ్ ఓవరాల్ బుట్టలు మనకి గ్రీన్ అండ్ వైట్ స్టోన్ అయితే వస్తుంది. కింద వచ్చేసి పల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. చాలా లైట్ వెయిట్గా చాలా బాగున్నాయి. సో ఓవరాల్ సెట్ మాత్రం నేనైతే టోటల్ వర్త్ అని చెప్తాను. నచ్చితే ఫాస్ట్గా గ్రాబ్ చేసుకోండి. లింక్స్ అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను.